హాయ్ అండి, welcome to my channel SN videos vlogs all. ఈరోజు వీడియోలో హ్యాండ్స్ కటింగ్ సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఇదైతే మెయిన్ క్లాత్ అండి, లైనింగ్ బ్లౌజు. ఇది తిప్పేసుకుంటే మనకి సరిపోతుంది. లైనింగ్ ఫోల్డ్ చేసి డైరెక్ట్గా కుట్టేసుకోవాలి. ఇది మనకి తిప్పేయడానికి వీలుండదు ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు. ఇలాగా చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం లైనింగ్ని తడిపి ఆరబెట్టుకొని ఐరన్ అయితే చేయాలి. ఇలా ఫస్ట్ అయితే ఫోల్డింగ్ మన వైపుకు కోరస్ ఆపోజిట్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక ఫోల్డింగ్ కూడా చేసుకోవాలి. హ్యాండ్స్కి 2 ఫోల్డింగ్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలా ఇలా 2 ఫోల్డింగ్స్ మనకి ఎక్కువ తక్కువలో అయితే వస్తుంది కదా లైనింగు. మనకి తడిపిన తర్వాత చాలా క్రాస్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. ఇలా మనం స్ట్రైట్గా చూసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వేసుకొని కట్ చేసుకోవాలి. బ్లౌజ్ అయినా సరే హ్యాండ్ అయినా సరే, లేకుంటే ఫిట్టింగ్ అనేది పోతుంది. ఇలా ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకొని కింద మనకి హెచ్చు తగ్గులు కోరాస్ ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవాలి. ఇలా చూసుకొని ఇప్పుడు ఈ ఎక్స్ట్రా మనం కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా లేదు కదా, ఇలాగా ఫస్ట్ మనము హ్యాండ్ హైట్ చూసుకోవాలి. మనకి సైజుకి బ్లౌజు ఇస్తారు కదా, బ్లౌజు హ్యాండ్ చూసుకోవాలి ఒకసారి. ఇలా ఆమ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. ఆమ్ లూజ్తో హ్యాండ్ కటింగ్ చేస్తే ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాదు, ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఇలాగా షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు చూసుకోవాలి. నాకైతే 8.25 వచ్చింది. అలా 8 నెంబర్తో ఆమ్ లూజ్ వస్తే 3.25 తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఇలా చంక డౌన్ 3.25 తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఇలా చూసుకోవాలి. షోల్డర్ నుండి మనకి హ్యాండ్ లూజ్కి ఫోల్డింగ్ ఉంటుంది కదా, అక్కడి వరకు. తర్వాత ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 3.25కి చంక డౌన్ కోసం మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ కూడా మనకి స్ట్రైట్గా రావాలంటే ఇలా 2 ప్లేస్లలో లాస్ట్కి చివరికి ఇలాగా 3.25 మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ ఇలా చూసుకోవాలి. ఫస్ట్ కుట్టు వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ లూజు. ఇలా ఇలా ఎక్స్ట్రా కూడా 1 ఇంచు ఖర్చు వదులుకోవాలి. నాకైతే అతుకులు పడతాయి హ్యాండ్కి. ఇప్పుడు మనకి 8.25కి ఇలా మార్కింగ్ చూసుకోవాలి. ఇక్కడ కార్నరు లైన్ వచ్చేసి ఇలా ఉండాలి, క్రాస్గా చెక్ చేసుకోవాలి. నాకైతే ఇంకొంచెం అయితే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఎక్స్ట్రా 2 ఇంచెస్ సైడ్ కోసం హ్యాండ్కి అతుకులు పడతాయి. నాకు ఇక్కడ వరకే వస్తుంది. క్లాత్ అనేది సరిపోవట్లేదు, జాయింటింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలాగా ఫస్ట్ కుట్టు చెక్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. మనకి ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉంటుందో అక్కడికి. కొన్ని బ్లౌజులకి బాగా సిక్ అయిపోతాయి కదా బ్లౌజులన్నీ, పాత బ్లౌజులు ఇస్తారు, చాలా లూజుగా ఉంటుంది. అందుకని విప్పేసిన కుట్లు కూడా వస్తాయి ఒక్కొక్కసారి. మనం ఒకసారి బాగా చెక్ చేసుకోవాలి. ఇలాగా చంక డౌన్ నుంచి ఇలాగా మధ్యలోకి టేపు ఫోల్డింగ్ చేసుకొని ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇట్లా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర పావుదక్కువ 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు కర్వ్ స్కేల్తో ఇలా ఇక్కడ 1 ఇంచ్ షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ 1 ఇంచ్ నుండి కర్వ్ స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ తిప్పేసుకొని ఇలా ఒకసారి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి కర్వ్ అనేది బాగా వస్తుంది. తర్వాత హ్యాండ్కి ఇప్పుడు లోత్ అనేది తీసుకోవాలి మనం. ఇక్కడ చంక లూజు నుండి ఇలా మధ్యలోకి టేప్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మధ్యలోకి వచ్చింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా ఇలా హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ నుండి చంక వైపు నుండి మళ్ళీ సేమ్ ఇదే విధంగా కర్వ్ స్కేల్తో ఆ మార్కింగ్ను కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి లైన్ అనేది ఇలాగా. మళ్ళీ సేమ్ ఫస్ట్ మెథడ్లోనే తిప్పేసుకొని ఇలాగా చూడండి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకోవాలి. ఇలాగా హ్యాండ్కి ఇలా కర్వ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం ఎలా డ్రా చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూడండి, హ్యాండ్కి అయితే ఇలా వచ్చాయి కదా. ఇదైతే నాకు ఎలా కుట్టాలో అర్థం కావడం లేదు. మనం లైనింగే 2 ఫోల్డింగ్ చేసి కుట్టి డైరెక్ట్గా అటాచ్ అయితే చేసుకోవాలి. ఇలా ఇప్పుడు కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా లేకుంటే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనకి ఫోల్డింగ్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ నుండి మనకి చంక లూజ్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి ఇలా చంక లోతు అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఇదే మెథడ్లో హ్యాండ్స్ కట్ చేయాలి. ఇలా ఇంతే అండి, ఎంత సింపుల్గా అయిపోయింది కదా హ్యాండ్ కటింగ్ వచ్చేసి. ఇలా మనకి లోతు తీసిన దగ్గర ఇలా చిన్న టక్ అయితే పెట్టుకోవాలి. మనకు హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఈ లోతు తీసిన పార్ట్ మనకు ఫ్రంట్ పార్ట్లో రావాలి. ఇప్పుడు హ్యాండ్కి అతుకులు పడతాయి కదా, అతుకులు కూడా కట్ చేసుకోవాలి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.